Hi viewers, welcome to my channel Foodie World. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, నేను ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను బలభద్రాపురం అని. అది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉంది సాయిబాబా గుడి. అక్కడ ఏంటంటే ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ దొరుకుతుందనమాట. అది ప్రసాదంగా చేసి మనం అందరికీ పంచొచ్చు. సో ఇవాళ ఆ రెసిపీనే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఇది ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ ప్యాకెట్ అనమాట. ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది.
అండ్ ఇందులో రైస్ వచ్చేసి మనకి 2 టైప్స్ ఉంటాయి.
అంటే ఇది ఆల్రెడీ మసాలా కలిపేశారనమాట.
బాస్మతి రైస్ కూడా ఉంటుంది అండ్ నార్మల్ రైస్ కూడా ఉంటుంది. అండ్ ఆ రైస్ వచ్చి చూడండి, నేను వీడియోలో చూపించినట్టు ఆ కలర్లో ఉంటుంది, బ్రౌన్ కలర్లో మసాలా కలిపేసి ఉంటుందన్నమాట. అది మనం డైరెక్ట్గా వండేసుకోవచ్చు, ఇంకా మనం నానబెట్టి అలాంటివి ఏమి చేయక్కర్లేదు. అండ్ నాకు ఆ ప్యాకెట్లో 1 3/4 గ్లాస్ రైస్ ఉందన్నమాట. కొంతమందికి తక్కువ మసాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం ఎక్స్ట్రా రైస్ యాడ్ చేసుకోవచ్చు. లేదు ఎక్కువ మసాలా ఇష్టపడే వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ అలా వండేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ half glass rice extra add చేస్తున్నాను. అది మాత్రం ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకుని నానపెట్టుకోవాలి. మనం బిర్యానీకి ఎలాగా నానపెట్టుకుంటామో అరగంట అలా నానపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించే ఈ స్పైసెస్ ఏంటంటే, నేను ఇది గోకర్ణంలో కొన్నామన్నమాట. చాలా టేస్ట్ ఉంటాయండి ఇలాంటి స్పైసెస్తో మనం బిర్యానీ చేసుకుంటే చాలా ఘాటుగా ఉంటుంది, అలానే కారంగా ఉండదు. అండ్ ఎక్కడైనా ఇలాంటి స్పైసెస్ దొరికితే మాత్రం కంపల్సరీ పర్చేస్ చేసుకోండి, బాగుంటుంది. ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ ప్యాకెట్లో మనకి బిర్యానీ ఆకు అండ్ సాల్ట్ కూడా ఇస్తారు. ఇప్పుడు ఆయిల్లో మనం స్పైసెస్ అంటే దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, తర్వాత ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని వేయించుకున్నాక తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారి బాగా వేగిపోయాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న మిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయి పచ్చివాసన పోయాక ఇప్పుడు అందులో వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. అది మన ఇష్టం, మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే carrot, potato, beans, tomato add చేస్తున్నాను. ఇంకా బఠానీ, కాలీఫ్లవర్ ఏవి కావాలంటే అవన్నీ యాడ్ చేసుకొని అవి కొంచెం మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాక వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ రేషియో వచ్చి ఏంటంటే ఒక గ్లాస్ రైస్కి 1.5 వాటర్. మనం ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ ప్యాకెట్ ఇంకా ఎక్స్ట్రా రైస్ యాడ్ చేసుకున్నాం కదా, అంతా కలిపి 2 1/4 రైస్ అనమాట. దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని అది రోలింగ్ బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా బాగా బబుల్స్ వచ్చి బాయిల్ అయ్యాక మనం నానబెట్టుకున్న రైస్, తర్వాత ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ మసాలాతో కలిపింది వేసుకుని బాగా కలిపేసుకుని ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఉప్పు ఎక్కడా యాడ్ చేయలేదు ఫస్ట్ నుండి, సో మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ తెప్పించుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని అందులో చాప్ చేసుకున్న కొరియాండర్, మింట్ లీవ్స్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదేంటంటే వాటర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు ఆ కొత్తిమీర పుదీనావి, లేకపోతే కుక్ అయిపోయాక పైనైనా ఒకసారి వేసుకుని కలుపుకోవచ్చు. పైన వేసుకుని కలుపుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు బాగా కలిపేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి రైస్ మాత్రం. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేను ఆ ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ ప్యాకెట్ పెట్టాను కదా, అది విజిట్ చేస్తే తెలుస్తుంది. ఒకసారి అక్కడ పాజ్ చేసి మొత్తం చదవండి. చాలా టేస్ట్ ఉంటుంది రైస్. అండ్ తప్పకుండా ఈస్ట్ గోదావరి వెళ్ళినప్పుడు ఇలాంటి రైస్ కొని ట్రై చేయండి. అండ్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.